దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తున్నాడండి. చూద్దాము లేఖన భాగము, సామెతల పుస్తకము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని వలన మనకు దీర్ఘాయువు కలుగుతుందంట. నీవు జీవించు సంవత్సరములు అధికములగును. దేవుని వలనే మనకి దీర్ఘాయువు కలుగుతుంది. మనం జీవించేటటువంటి సంవత్సరములు అధికము కాబోతూ ఉన్నాయి ప్రియులారా. ఒకవేళ నువ్వు మరణ సంబంధమైన వ్యాధి చేత బాధపడుతున్నావేమో, మరణము నిన్ను చుట్టుముట్టేస్తుందని నువ్వు భయపడుతున్నావేమో, కలవరంలో ఉన్నావేమో, దిగుల్లో ఉన్నావేమో, చింతలో ఉన్నావేమో, సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఆయన వలన మనకు దీర్ఘాయువు కలుగుతుంది. మనము జీవించు సంవత్సరములు అధికం కాబోతుందండి. ఈ భూలోకంలోనూ మనకి మంచి ఆయుష్ ఇస్తాడు. ఆ తర్వాత చనిపోయిన తర్వాత దీర్ఘాయువు చేత ఆయన మనల్ని తృప్తిపరుస్తారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచి ఆయన నా పాపము కొరకు మరణించాడు, ఆయన రక్త తర్పణ వలన, ఆయన రక్త ప్రోక్షణ వలన నాకు విమోచన కలుగుతుంది, నా జన్మ కర్మ పాపాలన్నిటినీ తీసివేయుటకు ఆయన నరావతారిగా భూమి మీదకి వచ్చి శ్రమపడి రక్తమును చిందించి మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచి నా కొరకు నిత్య జీవాన్ని సిద్ధపరిచాడని హృదయమునందు విశ్వసించి నోటితో ఒప్పుకొని నమ్మి బాప్తిస్మం పొందుతారో, పశ్చాత్తాప్తులై వారి పాపాలను విడిచిపెడతారో వారికి దీర్ఘాయువు కలుగుతుంది. వారికి జీవించు సంవత్సరములు అధికములవుతాయండి. ఎవరైతే దేవుని మాట విని ఆయన చిత్త ప్రకారం నడుచుకుంటారో, ఆయన ఇచ్చినటువంటి రక్షణ మార్గములో నడుస్తూ ఉంటారో వారికి మాత్రమే దీర్ఘాయువు కలుగుతుంది. వారు వారు జీవించే సంవత్సరాలు మాత్రమే అధికం అవుతాయండి. ఈ భూలోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి మరణించాలి. జన్మించిన ప్రతి వ్యక్తి మరణించక తప్పదు ప్రియులారా. కొన్ని రోజుల వ్యత్యాసం, ఈరోజు చనిపోయిన వారికి భవిష్యత్తులో ఇంకా బతికి ఉన్న వారికి కొన్ని రోజుల వ్యత్యాసమే, కానీ ప్రతి శరీరియు ప్రతి మనుష్యుడు మరణించాల్సిందే.
అయితే ఎవరైతే దేవునిని నమ్మి సొంత రక్షకుడిగా అంగీకరించి యేసయ్య నా కొరకు మరణించాడని పశ్చాత్తాప్తులై బాప్తిస్మం పొందుతారో వారికి దీర్ఘాయువు కలుగుతుంది. వారు జీవించు సంవత్సరములు అధికములవుతాయి. ప్రియమైన దేవుని పిల్లలారా, నీవు నేను మనమందరము ధన్యులము. దేవుని వలన మనము దీర్ఘాయువు పొందుకున్నాము. మనము జీవించు సంవత్సరములు అధికము చేసుకున్నాము. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుద్దాము. ఆయన ఇచ్చినటువంటి ఆ దీర్ఘాయువును, ఆ జీవించు సంవత్సరంలో అత్యధికతను మనము పరలోక రాజ్యంలో పొందుకుని యుగ యుగాలు ఆయనతో ఉండి సంతోషభరితులుగా ఉందాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.